మీడియా మిత్రులారా, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు నెల్లూరు జిల్లా రాపూర్ మండలం సంబంధించినటువంటి రేవూరు రత్నమ్మ, వారి భర్త అయినటువంటి రేవూరు రమణయ్య, వారు ఆరు మంది అన్నదమ్ములు. వాళ్ళు రాపూర్ మండలానికి సంబంధించినటువంటి సమీప గ్రామస్తులు. అయినా వాళ్ళకి 1988లో లీజ్ పట్టా, చెరువు కొనుగోలు భూమి లీజ్ పట్టా ఇవ్వడం జరిగింది. అనివార్య పరిస్థితుల మధ్య వారి భర్త అనారోగ్య పరిస్థితుల వల్ల దాన్ని రెన్యువల్ చేసుకోలేక, ఆ తదుపరి 40 వేల పైగా వాళ్ళ సాగులో ఉన్నటువంటి భూమిని, వాళ్ళ భర్త పేరు మీద ఉన్నటువంటి భూమిని వారి అన్నదమ్ములు కూడా కావాలని కోరడం జరిగి, పలుసార్లు అనేక సార్లు వారిని ఇబ్బంది పెట్టడం జరిగినటువంటి పరిస్థితుల్లో, ఆ తదుపరి All India Council of Human Rights నుండి సౌత్ ఇండియా ప్రెసిడెంట్ అయినటువంటి సాల్మాన్ రాజు నన్ను కలిసి మాకు వారి ఇంటిమేషన్ లెటర్ పెట్టుకున్న తర్వాత మేము ఆ విషయమై నెల్లూరు జిల్లా ఆర్డీఓ గారి సమీపానికి తీసుకొని వెళ్ళి, ఇదిగో సార్, మేడం గారు ఇన్ని సంవత్సరాలుగా ఆ సమస్య వారి మధ్య నలుగుతూ ఉన్నది. మరి వారి భర్త పేరు మీద ఉన్నటువంటి ఆ భూమిని వచ్చి వాళ్ళ అన్నదమ్ములు కూడా కావాలని కోరడం అనేది ఇది సమంజసం కాదు కదా మేడం. కాబట్టి మీరు మంచి మనసుతో మీరు ఆలోచించి వారికి న్యాయం చేయండి అని చెప్పి ఎని వెంటనే ప్రస్తుతం ప్రజెంట్లో ఉన్నటువంటి లక్ష్మీ నరసింహులు ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి, ఇదిగో వారి సమస్య, అది రీజనల్లో ఉన్నటువంటి సమస్య రేవూరు రత్నమ్మ దృష్టికి తీసుకుని వచ్చింది. దాని విషయం ఏంటి అని అడిగినప్పుడు, నిజమే మేడం అని వారు స్పందించి దాన్ని త్వరగా వాళ్ళకి మొత్తానికి మీ సేవలో దానికి డీడీ కట్టుకున్న తర్వాత దాన్ని రెన్యువల్ చేసి వారికి అప్పగించండి అనే విషయం ఆర్డీఓ మేడం గారు స్పందించడాన్ని బట్టి మేము సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కాబట్టి నిజముగా వారు ఆ రత్నం పట్ల చేయడానికి చూపించినటువంటి చొరవను బట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఆ తదుపరి విషయమై మనం మేము పెట్టినటువంటి ప్రెస్ మీట్లో జోరేపల్లి గ్రామానికి చెందినటువంటి వల్లూరు వెంకటసుబ్బయ్య విషయము, అది చాలా రోజులుగా పెండింగ్లో ఉండే సమస్యను తీసుకుని వచ్చి ఏ విధమైన చేతనైనా దాని విషయం ఏమైంది మేడం అడిగినప్పుడు ఎని వెంటనే నరసింహులు గారికి ఫోన్ చేసి దాని విషయం ఏమైందని చెప్పేసి మేము పెట్టినటువంటి మెసేజ్ చూసుకున్న తర్వాత దాన్ని ఇరువురికి నోటీసులు జారీ చేసిన తర్వాత ఒక 7 రోజుల్లో క్యాన్సిల్ చేసి ఏ భూమి అయితే ఏ వ్యక్తి అయితే దాన్ని అపహరించి దొంగిలించున్నాడో ఆ వ్యక్తి నుంచి ఆ వల్లూరు వెంకటసుబ్బయ్య పెద్ద ఆయనకి ఆ భూమిని అప్పగించడం ఆమె హృదయపూర్వకంగా స్పందించి చెప్పడంలో ఆమె హ్యాట్స్ ఆఫ్ చేసి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సమస్యను అంతటిని పరిష్కరించుకోవడానికి రాపూర్ మండలంలో అనేక సమస్యలు పుట్టగొడుగులాగా మా ఎదుటికి వస్తూ ఉన్నాయి. వాటి పరిష్కరించే విషయంలో మా వంతు మేము సహకరించి ముందుకెళ్ళడానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
రత్నమ్మ, మాది రాపూరు మండలం, నెల్లూరు డిస్టిక్. మేము ఒక 10 సంవత్సరాల నుంచి ఉమ్మడి కుటుంబంలో చాలా సతమతం అవుతున్నామండి. మా వారి పేరులో ఉన్న పొలము మా మరిది వాళ్ళు ఒప్పుకోకుండా వాళ్ళకు కూడా భాగాలు కావాలని చాలా ఇబ్బంది పెట్టారు. మా వారు చాలా సంవత్సరాలు కూడా ప్రయత్నం చేశాడు. చేసినా కూడా వాళ్ళు సమాధానం చెప్పకుండా తప్పించుకొని తిరుగుతూ, పైగా మా పైనే బ్లేమ్ చేస్తూ చాలా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మేము ఈ సమస్యను ఆర్డీఓ గారి దృష్టికి మేము తీసుకొని వచ్చాము. ఆర్డీఓ గారు చాలా సావధానంగా దాన్ని రిసీవ్ చేసుకొని మాకు సమస్యని సాల్వ్ చేశారు. తర్వాత వెంటనే ఎంఆర్ఓ కూడా ఫోన్ చేసి, ఇది వాళ్ళ భర్తది, రేవూరు రమణయ్యది, అది వాళ్ళ కుటుంబానికే చెందుతుంది, వాళ్ళ పిల్లలకే చెందుతుంది, ఇట్లా చేయడం తప్పని ఎంఆర్ఓతో గారితో మాట్లాడారు. దయచేసి మా పొలం మాకు ఇప్పించమని మేము ఆర్డీఓ మేడంని కోరాము. ఆమె చేస్తానని చెప్పి చెప్పారు ఆ మేడం గారు. దానికి మాకు చాలా సంతోషం వేసింది. దయచేసి ఎంఆర్ఓ గారు కూడా మా పొలం మాకు ఇప్పించాలని మేము కోరుతున్నాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.